ఈరోజు ఈ బోనాల పండుగ కాళికా మాతకు సమర్పణ చేసే పండుగ ఇది. సహజంగా ఒక్కో ప్రాంతంలో ఒక్కో పద్ధతుల్లో కాళికా మాతను ఆ రోజు ఆరాధిస్తారు. ఒక్కొక్క పేరుతో కూడా పిలువబడతా కాళికా మాతను పిలుస్తారు. బెజవాడలో దుర్గమ్మ పేరుతోనూ, ఇంకో చోట ఇంకో పేరుతోనూ అలా పిలుస్తారు. బెంగాలు మన ప్రాంతంలోనేమో కాళికా పేరుతో పిలుస్తారు. మన కొత్తగూడెంలో బోనాల పండుగ కాళికాదేవి ఆమె గౌరవార్థం ఆమెను పూజిస్తూ బోనాల పండుగ ఎప్పుడు పెద్ద ఎత్తున బూడిదిగడ్డలో జరిపే సాంప్రదాయం ఉంది. ఈ పండగ సందర్భంగా భక్తులందరికీ కూడా, ప్రజలందరికీ, మన ప్రాంతవాసులందరికీ, మొత్తంగా యావత్ ప్రజానీకానికి మంచి జరిగే విధంగా కాళికామాత ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.